జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. AK కలెక్షన్స్‌కి స్వాగతం. క్రషింగ్ సారీస్తో మీ ముందుకు వచ్చానండి. క్రషింగ్లో బాందిని ప్రింట్. మనకి సారీ కలర్ వచ్చేసరికి మెంతి కలర్ అండి. మెంతి కలర్కి మెరూన్ కలర్ బార్డర్. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ అండి. మనకి ఈ సారీ అయితే చాలా అంటే చాలా అట్రాక్షన్గా ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి మెరూన్కి బాందిని బుటీస్ వచ్చినాయండి. దానివల్ల చాలా బాగుంది. పళ్ళు చూపిస్తున్నాను. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. పళ్ళు ఇదిగోండి, చాలా బాగుంది అసలు పికాక్స్తో. మనకి సారీ మొత్తం వచ్చేసరికి మెంతి కలర్కి మెరూన్ కలర్ బార్డర్ రావడం వల్ల చాలా అట్రాక్షన్గా ఉంది. ఒకసారి సారీ చూడండి, మెరూన్ కలర్ బార్డర్తో ఎంత బాగుందో. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నా నెంబర్కి వాట్సాప్ చేయండి. దీంట్లోనే ఇంకొక కలర్ అండి ఇది. ఇది ఇంగ్లీష్ కలర్కి, నాకు కలర్ అంతగా ఐడియా లేదు. కింద వచ్చేసరికి చంద్రకాంత్ కలర్ బార్డర్ అండి. ఇది కూడా సేమ్ అండి. క్లాత్ అయితే మాత్రం అస్సలు చూసుకోక్కర్లేదండి. చాలా అంటే చాలా అట్రాక్షన్గా ఉంది. ఈ సారీ వచ్చేసరికి మనకి ఫ్లోరల్ ప్రింట్ అండి. ఫ్లోరల్ ప్రింట్కి చాలా అట్రాక్షన్గా ఉంది. ఒకసారి సారీ మొత్తం చూడండి, చాలా బాగుంది ఇది. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసరికి ఇది కూడా చాలా అట్రాక్షన్గా వచ్చింది. ఒకసారి పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా బాగుంది. సారీ మొత్తం వారల్గా ఇలా ఉందండి, చాలా అట్రాక్షన్గా ఉంది. ఇందులోనే ఇంకా టూ కలర్స్ ఉన్నాయండి. ఇది లైట్ కలర్కి పింక్ కలర్ బార్డర్, ఇది రాణి పింక్కి స్కై బ్లూ కలర్. సారీ ప్రతి బార్డర్ కూడా పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వచ్చిందండి. దానివల్ల చాలా అట్రాక్షన్గా ఉంది. ఇందులో ఇంకొన్ని కలర్స్ ఉన్నాయండి, ఒకసారి చూపిస్తున్నాను. అలానే శ్రావణ మాసం సందర్భంగా నేను ఒక ఆఫర్ పెట్టాను కదండి. సారీ బుక్ చేసిన ప్రతి ఒక్కరికి మీటర్ లైనింగ్ శారీతో పాటు పంపిస్తాను. ఏ సారీ నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నా నెంబర్కి వాట్సాప్ చేయండి. AK కలెక్షన్ అంటే మనందరి కలెక్షన్. Thank you.